హాయ్ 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 అందరికీ హాయ్. ముందుగా అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రభాస్ గారి ఫ్యాన్స్ కి అయితే డబల్ హ్యాపీ న్యూ ఇయర్. అసలు ఏమన్నా ఉందా లుక్ అయితే, అబ్బబ్బబ్బా లుక్ అయితే అదిరిపోయింది. ఆ లుక్ చూసిన వెంటనే సందీప్ రెడ్డి వంగ గారికి నా పక్కనుంటే అసలు ఏం చేస్తున్నారు సార్ మీరని అని నాకైతే అడగాలని అయితే అనిపిస్తుంది. వాళ్ళు మన పక్కన లేరు కాబట్టి సరిపోయింది అంతే. వాళ్ళు కిన మన పక్కన ఉంటే అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు మీరు అని అయితే నాకైతే అడగాలని అయితే ఉంది. అసలు ఏమన్నా ఉందా లుక్ అయితే, లుక్ మాత్రం అదిరిపోయింది. అసలు ప్రభాస్ గారిని ఎలా చూపిస్తారా ఎలా చూపిస్తారా అని అయితే మనమైతే అందరం ఎదురు చూస్తానే ఉన్నాం. ఎదురు చూసినందుకు ఫ్యాన్స్ కి అయితే పండగనే చెప్తాను నేనైతే. ఈ లుక్ ఏదైతే ఉందో సోషల్ మీడియాని షేక్ చేయడం అయితే పక్కా అదిరిపోతది సోషల్ మీడియా మొత్తం అయితే. ఈ లుక్ గురించి అయితే చాలా రకరకాలుగా అయితే వినపడతా ఉన్నది. ప్రభాస్ గారిని అలా చూపిస్తారు ఇలా చూపిస్తారు అని చెప్పి అయితే నేనైతే కొంచెం సింపుల్ గా ఏదన్నా ఉంటదేమో అనుకున్నా కానీ ఇలా ఉంటదని నేనైతే అనుకోలే. ఖచ్చితంగా అందరూ అన్న మాటల ప్రకారమే ఈ లుక్ అయితే దిగింది. అసలు ఆ లుక్ ఏంది, ఆ బాడీ ఏంది, ఆ దెబ్బలేంది, ఆ కట్లు ఏంది, అసలు ఏం ప్లాన్ చేస్తున్నారో నాకైతే ఏం అర్థం అనేది అయితే కావటమే లే. లుక్ మాత్రం నాకైతే బీభత్సంగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ పండగని అలాగే ఈ లుక్ ని ఎంజాయ్ చేసేయండి. అలాగే పోతా పోతా ఆనందంగా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బై, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.